Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good afternoon. జై శ్రీరామ్. అమ్మ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక మా ఆవిడ వర్క్ స్టార్ట్ చేసింది నుంచి. ఏమేమి కొట్టినాము? ఏం కలర్ కొట్టినావు గజమాల?
ఇవాళ గులాబీ కొట్టినా, సెంట్ గులాబీ.
ఓకే.
బాహుబలి, వైలెట్, ఇవి సుగంధం.
సుగంధం. సుగంధం కూడా కిందికి కూడా కొట్టినట్టుందిగా. ఇంకా చిన్న దండలు, పెద్ద దండలు ఏమన్నా అయినాయా?
అన్నీ అయినాయి.
అన్నీ అయినాయా? అన్నీ అయిపోయినాయా? తొందరగా ఫాస్ట్గా. ఈరోజు సండేనా? ఓ, పెద్ద దండలు కూడా అయిపోయినాయి. తడి బట్టలు పెట్టేసింది ఆల్రెడీ. వైట్ కొట్టింది ఈరోజు, ఇడ్లీ వైట్.
చిన్న దండలేమో ఇవి.
చిన్న దండలు వచ్చేసి ఎల్లో. ఎల్లో కొట్టేసింది. ఈరోజు తొందరగా అయింది, 11:30 అవుతుంది టైం. నేను షాప్ కాడికి వెళ్ళిన ఈరోజు. షాప్ కాడ నుంచి వచ్చేసి ఈ లిల్లీ నాలుగు అయినాయి. లిల్లీ కొట్టిన, ఒక బంతిపూల దండ చేసినామంట. ఇక షాప్ ఇంకా రెండు కొట్టాలి, రెండు కొడితే అయిపోతాయి. ఇటు వచ్చేసి కుచ్చుడు దండలు కూడా ఉన్నాయి.
Happy Friendship Day, Teja.
అయ్యే అవును, ఇవాళ ఫ్రెండ్షిప్ డే అమ్మ. Happy Friendship Day.
Thank you.
Teju, Teju, happy Friendship Day.
Thank you.
హనీగాడు ఎటు పోయిండు?
తిరగడానికి.
హనీగాడు ఎటు వెళ్ళిండు, మళ్ళా తిరగనీకి వెళ్ళిండు. అమ్మ, ఏం చేసినావు ఈరోజు కర్రీ?
దొండకాయ.
దొండకాయ కర్రీయా? సండే స్పెషల్ ఏం లేదా?
నువ్వు లేనే లేవు తెచ్చి ఇవ్వడానికి.
ఓ, నేను షాప్కి పోయినా, అందుకో ఏం తేలేదన్నమాట వండడానికి. ఇంకా ఇటు వచ్చేసి ఆకు కొట్టాలన్నమాట వీటికి. ఆకు కొట్టేసి బయట తడి బట్టలు వేయాలి. ఇంకా ఇవాళ ఏమైనా ఉందా? పని ఉందా?
ఉంది.
ఏం పని ఉంది?
కిచెన్ చదరాలి.
ఈరోజు కిచెన్ చదరాలా? ఓ, పైన తీయాలా అవి? ఓ మా పైన తీయాలంటే చాలా టైం పడుతుంది. కిందికి దించాలా? దించి
దించి దులిపి, లేదంటే దులిపి అట్లనే పెట్టినా పర్వాలేదు.
ఓ ప్రే, చాలా ఉన్నాయి సామాన్లు సెల్ఫ్ మీద.
ఒకసారి ఎక్కి దులిపినాం చూడు.
అవును, ఆ విధంగానేగా. ఓకే, చేద్దాంలే. వర్క్ అయిపోయినాక చేద్దాం మనం. ఇది అయిపోయినాక.
అట్లనే రాఖీ.
రాఖీలు చేద్దాం. అవును, రాఖీలు చేయవా అని ప్యాకింగ్.
దత్తు వాళ్ళు వస్తే ఇక.
ప్యాకింగ్. అవును, రాఖీలు ఉన్నాయి. అలానే ప్యాకింగ్ చేసి కొంచెం అవి ప్యాకింగ్ చేయాలి.
దత్తని రమ్మనుకో, చెప్పిద్దాం.
ఇప్పుడు వద్దు, తర్వాత. మన వర్క్ అయిపోయింది, అంతా అయిపోయింది ఎంత.
అక్కడ చేస్తారు, మనము ఇది చేద్దాం.
వద్దులే, మనం వాళ్ళు సజెషన్ చేయాలి, వాళ్ళు ఆగమనం చేస్తారు మళ్ళీ. మనం చెప్పంది చేయరు వాళ్ళు.
షాప్కి పోయిందా?
షాప్కి పోయి నాన్నకాడికి వెళ్ళిండా? ఓకే, సరే. ఇక నేను ఆకు కొట్టడం స్టార్ట్ చేయాలి. ఆకు తెచ్చుకున్నా ఇప్పుడే. ఇంకా ఆకు కొట్టేసి జాయింటింగ్ చేసి మెరుపు కొట్టే ఉన్నాయేమన్నా? ఏం లేవు మెరుపు కొట్టే.
ప్రజెంట్ అయితే ఏం లేవు, కానీ రేపు కొట్టాల్సి వస్తుంది.
ఓకే, రేపు కొడదాంలే. ఓకే, ఇవాళ కొంచెం కళ్ళు చేదిందా?
ఎందుకంటే ఇది మొత్తము మంచి లేవు.
తడిసి మంచి నీట్గా రాలే.
తేవడమే.
నీట్గా రాలే కదా?
నీట్గా రావాలి.
నీట్గా రాలే, వర్షంకి తడిసి ఉంది. ఉబ్బరిస్తుంది మస్తు. ఎండ అయితే బాగా కొడుతుంది, బాగా ఉబ్బరిస్తుంది కదా. ఉబ్బరం ఉబ్బరం అవుతుంది అన్నమాట ఇట్లా. ఓకే, చిన్న దండలు ఏడు వరకు వచ్చినాయి?
ఇదిగో కింది పీసులు లెక్క కొట్టేస్తే
ఆకు కొట్టింది. ఇప్పుడు దానికి కొంచెం కిందికి కొట్టాలి, ఒక పెద్ద జానాడు కొడితే కింది పీస్ అయిపోతుంది, కింది పీస్ అయిపోతుంది.
ఇది పెద్దగా అయిపోతుంది దాంట్లో.
ఇలాగలు కట్టి బయట వేసేస్తే
ఇలా గుచ్చి కట్టేస్తే అయిపోతుంది అంతే, ఇంకేం లేదు.
అయిపోతుంది. అయిపోతుందా ఒకటింటి వరకు? ఒకటింటి వరకు అయిపోతుంది. నా అయిపోతుంది, నాది కూడా ఏం లేదు వర్క్. ఇక నేను ఇక ఫినిషింగ్ చేసేసి కట్టి ఫినిషింగ్ చేసేసి అయిపోతుంది. నేను కూడా పేచకు కొట్టినా ఇలాకాలు కట్టాలి, ఇలాక రెండింటికి కట్టినా రెండింటికి కట్టాలి.
నీ అన్నీ మే పేచకు కొట్టే ఉన్నాయి.
లిల్లీ కొట్టేసిన ఆల్రెడీ, ఇంకా టైం లేదు, లేకపోతే కొట్టేస్తుండే. ఆల్రెడీ షాప్ మీద ఒక 2 దండలు అమ్మేసిన అంట కొట్టిన. కానీ ఇలా గిరాకీ అయితే సండే, నేను ఎప్పుడు పోను కానీ షాప్కి, ఈరోజు కొంచెం పోవాలనిపించింది. అందులోటి బోనాలు ఉంటాయన్నమాట సండే ఊర్లలో ఇట్లా, అందుకే వెళ్ళిన షాప్కి కొంచెం గిరాకీ మంచిగా అయింది. దండలు ఒక 3 దండల దాకా అమ్మిన, బంతి పూలది ఒకటి అమ్మిన, లిల్లీ పూలే 2 అమ్మేసిన దండలు. అందుకనే ఓకేనా, ఇప్పుడే వచ్చిన ఇంటికి. ఇక ఇవైతే కొట్టేసి మావిడ మొత్తం. ఇక నేను ఒక్కటి ఆకు కొట్టేస్తే వర్క్ కంప్లీట్, చెరుగట్టి కంప్లీట్ అయిపోతుంది ఇక. ఓకేనా, దీన్ని పెట్టి కొట్టాలా పేచక్?
ఏమొద్దు, జాయిన్ చేసిన
ఇటు వైట్ బాగుండదు చూడండి, మస్తు కలర్ఫుల్ ఉంది వైట్ నీట్గా.
జాయిన్ చేసిన ఆల్రెడీ.
జాయింటింగ్ చేసి ఇలాగ కట్టినావా?
ఈ లాకలు గుచ్చాలి.
ఇలాగ కూర్చోలేదా? ఓకే సరే, ఇక పేచక్గా ఏం లేదు వాటికి, వాటి కూడా బయటకి వేసేస్తే అయిపోద్ది. ఓకేనా, మీకు అయిపోయినాక చూపిస్తాను. ఇదంతా అయిపోయినాక బయట వేసినాక చూపిస్తాయి ఇక వర్క్ అయితే అయిపోయింది.
వచ్చి మోడల్
ఒక్క దండ కొట్టాలమ్మ, ఒక దండ కొడితే అయిపోయింది. నేను 4 కుట్టిన షాప్ కూడా
ఇంకా రెండు కొట్టాలి.
అయితే ఇంకా 2 కొట్టాలి. అవును 2 కొట్టాలి ఇంకా.
ఎవరు ఇదే ఎక్కువ పోతాయి.
ఇవన్నీ క్లీన్ చేసుకుంటా ఫస్ట్, తర్వాత కొడతాను దండ. ఇటు వచ్చేసి రాఖీలు కూడా అయిపోయినాయి, మొత్తం ప్యాకింగ్ చేసేసారు.
ఎక్కువ. ఇంకేమున్నాయి సార్ మీ దగ్గర? ఏం లేవు అంతే ఇంకా.
ఇవి చూపిస్తా, మావిడ చూపిస్తా తర్వాత ఏమేమి మోడల్ ఉన్నాయో.
మరి అవన్నీ డబ్బాలేంటి సార్? ఆడ ఆడ ఒకటి అదే.
ఇటు వచ్చేస్తే దండలు కూడా అయిపోయినాయి, బయట వేసినాం దండలు, తడి పట్టాలు వేసేసినాం దండలు.
అవి అవి ఇవి ఉన్నాయి.
లిల్లీ పూలు, గులాబీ, చామంతి, చామంతి ఎల్లో చామంతి అండ్ గజమాల, 2 గజమాలలు, చిన్నది ఒకటి పెద్ద ఒకటి. ఓకేనా, ఇక తడిబట్ట ఇది బస్సు వేయాలి. ఇక దాని నుంచి ఒక బస్సు వేసేస్తే అయిపోతుంది.
ఈ ఒక షించాన్ తీసుకున్నా నేను.
ఇంక ఇవన్నీ చదివినాక మీకు మళ్ళా రాఖీల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మా ఆవిడ ఏమేమి ఉన్నాయి మోడల్.
నా పేరే షించానే.
ఓకేనా, ఇవన్నీ చదివేసుకొని కొంచెం ఇల్లు చదరాలంటే అక్కడ ఇల్లు చదురుకొని
వావ్, మంచిగా సార్ మీ దగ్గర మోడళ్ళు. ఇవి సర్దండి. ఇవి క్లోజ్ చేసి పెట్టాలా?
అయిపోతుంది. ఇవాళ సండే ఏం చేసుకోవాలి స్పెషల్, సాయంత్రం చేసుకుంటాం. ఇక వచ్చేసి ఇవైతే ప్యాకింగ్ చేయాలి, ఒక కవర్ వేసి పెట్టాలి.
మస్తున్నాయి సార్ మీ దగ్గర.
కానీ వీళ్ళైతే ఆగమాగం చేస్తారు వీళ్ళుగా. మసాలాలన్నీ వేపుకుంటున్నాను. ఇది శొంఠి కూడా వేస్తారా? వావ్, శొంఠి కూడా వేసి మసాలా పట్టాలి. ఇక జస్ట్ సాజీరా దాన్ని కూడా వేపిండు.
ఏంది గసాలు?
సాజీరా, ఓ గసాలు, అవి వైట్ గసాలంట.
సాజీరా తేవాలి అన్న.
సాజీరా తేవాలి అన్నావా? ఇంకో అయితే ఇప్పుడే అయిపోయింది, చార్లర్ పోసినాము చల్లగానికి. ఇంకో ఇప్పుడైతే బయటికి వెళ్తున్నామట. మా తేజుకు ఒక 2 ఐటమ్లు కావాలంట, తీసుకొని వద్దాం. ఏం కావాలరా తేజు?
డంబల్స్ ఇంకా చెస్ కాయిన్స్.
డంబెల్స్ గారు.
డంబెల్స్
డంబెల్స్ అంటుండే ఏం కానీ నేను ఆలోచిస్తున్నా.
డంబులు చెస్ కాయన్ కావాలంట.
డబ్బుల్ డబ్బుల్ కాయిన్స్.
సరే వెళ్దాం. ఇంకో ఇది పట్టేసి ఏంటి పోదాం.
ఏంపి పోయినాం అనుకో చల్లగా అవుతాయి.
ఓకే, ఇంకో లవంగం తింటున్నా ఒకటి. ఇంకేంది ఎన్ని గంటలు వేస్తున్నావు? ఇవన్నీ పట్టాలి మసాలాకి?
నేనైతే అన్నీ వేసి పట్టేస్తా.
ఇవన్నీ వేసి పట్టేస్తా మావాడైతే మసాలాకు. ఇవన్నీ పట్టుకొని ఇక కర్రీలోకి కొంచెం కొంచెం వేసుకుంటారు.
మిరియాలు.
ఏంటి?
అది చెప్పిండు.
ఓ మిరియాలా?
పెప్పర్, Black pepper.
ఇంతేనా, ఇంకేమైనా వేస్తారా?
సాజీర ఒకటి లేదు. సాజీర.
సర్జరీ ఇప్పుడు బయటికి పోతాం కదా, తెచ్చుకుందామా? ఓకే, ఇటు వచ్చేసి కొంచెం కిచెన్ చదువుకుంది కింది రోకు. ఇంకా మళ్ళీ బయటకు వచ్చాక నేను పైకి ఎక్కి ఇదంతా క్లీన్ చేసేస్తే అయిపోతుంది. అంటే ఇక ఊకాలన్నమాట దాని మీద, ఇవన్నీ చదువుకుంటూ ఊకేస్తే అయిపోతుంది, అంతే ఏం లేదు. ఓకే, ఇటు వచ్చేసి
పెసరట్టు.
పెసరెట్కు రేపు మార్నింగ్ టిఫిన్కి నానబెట్టుకుంటున్నాం అన్నమాట.
మొన్న తెచ్చుకున్న సామాన్లు చూడు ఎట్లా పురుగు వస్తుంటుందో.
అవును, ఇంకో మొన్ననే తెచ్చింది చూడు సామాన్, పురుగు వస్తుందంటే ఎందుకో మరి చూడాలి. సెల్ఫ్ మార్చపోయినా ఒకసారి.
ఇగో పప్పు పెసర శనగపప్పు పుచ్చిపోతుంది కదా.
అవును కానీ శనగపప్పు పుచ్చిపోయింది అనేది సెల్ఫ్ మార్చాం, కింద సెల్ఫ్లో పెట్టలేదు. చూద్దాం వాస్తు బాలే మా సెల్ఫ్లో.
ఏ ఏమి కాలే, అన్ని మంచిగా ఉన్నాయి. ఇది ఒక్కటే ఇగో.
మరి ఇది ఒకటేనా?
ఇంకా మళ్ళీ ఇందులో ఉన్నది ఏం కాలే,
ఇళ్ళ పప్పు ఏం కాలే, ఈ పప్పు మంచిగా ఉందంట.
ఏం కాలే. ఇందులోదే అందులోదే వేసిన.
కాబట్టి ఇది మన ఎండకు పెట్టు, మరి ఇది కూడా ఎండకు పెడితే అయిపోతుంది. ఇది మంట పెట్టలే, మంట బగరాకు కూడా ఇలా మా బగరాకు కూడా వేస్తానా, ఏం వేస్తాను నాకు కూడా తెలియదు వరకు. అయితే ఎండకు పెట్టేసుకుంటున్నాం, పురుగు బాగుంది. ఇప్పుడు మామిడి ఎట్లింటే జరుగుతుంది, బాగా జరుగుతుంది, బాగా బాగా జరుగుతుంది.
నాకు రాదు.
నాకు కూడా రాదు.
అమ్మమ్మ అయితే మస్తు చేస్తాయి.
అమ్మమ్మ అయితే మస్తు చేస్తాడ. వావ్, ఏంది డివైడ్ అయినా మంచిగా దానికి. ఏ పప్పులు ఒక సైడ్ వచ్చినాయి, జీలకర్ర ఇవన్నీ ఒక సైడ్ వచ్చినాయి.
అట్లే అట్లనే.
ఓకే, అది మంట పెట్టింది పెట్టినా ఓకే, కలిపితే అయిపోతుంది. కొంచెం కాగండి ఇట్లా కానీ కాయినాక మళ్ళీ చాటలు పోసుకుందాం.
సాజీరా.
ఇగో ఈ స్టీల్ది పోవడానికి ఏం చేయాలి?
ఏంటిది స్టీల్ పోవాలనుకుంటున్నావు?
ఇదిగో బ్లాక్ది మొత్తం.
ఇట్లా పోవడానిక ఫ్రెండ్స్? ఇగో ఇది బ్లాక్ దంట పోట్లే అంట.
అందుకనే ఇది వాడట్లేను,
ఏమైనా చిట్కా ఉంటే చెప్పండి. వాడికి ఇక మరి
వాడట్లేను. అది అంతేగా.
ఇది కూడా ఇంతేనా? ఓ అమ్మా, సర్లే అది ఇక పడేద్దాం, లేదైతే చూద్దాం ఏమన్నా కామెంట్ వస్తేమో చూద్దాం.
కామెంట్ చేసి చెప్పండి.
కామెంట్ రాకపోతే పడేసేద్దాం ఇక. ఎందుకు మరి చాలా ఉన్నాయి ఆయన నీకు ఏం పే లేవు.
అమ్మ మాడుతుంది.
ఇవి దేనికి వచ్చినాయంటే మనం బట్టలు కొనుక్కుంటే
అవు గిఫ్ట్ వచ్చినాయా? గిఫ్ట్ వచ్చినాయి మరి గట్టినే ఉంటాయి ఇక. స్టాండర్డ్ గేట్ ఉంటాయేమో, నార్మల్గా ఉంటాయి.
స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుందా? గిఫ్ట్ వచ్చినాయి గట్టినే ఉంటాయి నార్మల్గానే ఇక. ఇంకా అది పోదులే ఇక, పడేద్దాం. పడేసి ఒక వేరే
ఇది ఓకే, ఇది మామూలుగా
రెండు వచ్చినాయి అప్పుడు గిఫ్ట్. ఈ రెండా, ఇదొకటి ఇదొకటి అంట.
అదే ఘోరం.
ఇదే అంటే ఎక్కువ వాడినవేమో నువ్వు దాన్ని.
అది పోపు చేసిన ఏదో ఎగ్ కర్రీ ఎట్లా చేసిన చికెన్ చేయలే దాంట్లో
ఒకటే ఐటమా? ఏదో ఒక ఐటమ్ చేసిందంట, ఇక ఖరాబ్ అయిపోయింది ఇక అది పట్టేసుకుంది ఇక మొత్తం
మటన్ పక్క పడేసిన కదా.
పక్క పట్టేసిన ఇంకా. సరే ఓకే, ఇది అయిపోయినా ఇంకో చాట్ అయినా గిన్నెలు వేద్దామా?
చల్లగా అయితే
ప్లేట్ అట్నే అవుతుందా? ఓకే, ఇదైతే అయిపోయింది అంట. ఇది కూడా రైట్ చార్జర్ తెచ్చేసేసి మిక్సీ పట్టేస్తే అయిపోతుంది దానికి ఇక.
ఏదో సహజీరా తెచ్చేస్తే
ఓకే, ఇక్కడ వర్క్ అయితే అయిపోయింది. ఇక మా వాడు క్లీన్ చేసిండు చూడండి. ఎట్లా క్లీన్ చేసిండంటే ఇంకో మొత్తం దీని కింద నెట్టేసిండు. అవును పని చెప్తే ఇట్లా ఉంటుంది. మొత్తం మంచిగా ఇది దొబ్బేసిండు. ఇంక వచ్చినాక క్లీన్ చేయాలి మళ్ళీ. ఇంకా కొన్ని పూలు ఉంటే బయట పెట్టినాం ట్రైలో. ఇటు వచ్చేసి చెరుగడ్డ దాన్ని ఇక తడబట్టలు పెట్టేసినాం, కంప్లీట్ అయిపోయినాయి. రేపు సోమవారం కదా, సోమవారంకి ఒక 2 దండలు కొట్టాలి అంతే ఇక. ఓకే, ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం ఇక. ఏ అన్ని కాడికి కూడా వచ్చిండు.
ఆమె ఇవాళ అన్నమే తినలే.
అన్నం తినలే అంట ఇలా,
అక్కనాడు అక్కనాడు.
ఈడ ఇంట్లో తినలే అంట కదా. తినుపో అన్నం తినిపో. తేజ అన్నం తిన్నాడా? ఏం తిన్నది?
చికెన్ మటన్ తిన్నది, మటన్ మటన్.
ఓయమ్మ మటన్ తిన్నాడంటే మా ఓయమ్మ
అందుకు తిన్నది మటన్ అని.
అమ్మ మటన్ తిన్నా అంటది.
దోశ దోశ బి తిన్నా.
దోశ మటన్ తిన్నా అంట మా అమ్మ.
పొద్దున దోశ తిన్నా, పొద్దున దోశ తిన్నా, ఇప్పుడు మటన్ తిన్నది.
అందుకే మన అవునా, అందుకే ఇంట్లో అన్నం తింటలేదా?
దొండకాయ చేసినాగా.
దొరకాయ పోదు మా వాళ్ళకి.
మనం ఇప్పుడు చికెన్ తెచ్చుకున్నాం.
మనం ఇప్పుడు ఈవినింగ్ చికెన్ తెచ్చుకొని వండుకున్నాం. ఓకే, ఇది నానబెట్టి బయటకు వెళ్తాం ఇక. ఇప్పుడు నైట్ పడతావా రేపు ఉదయమా?
రేపు ఉదయం మళ్ళీ రేపు పెసర
రేపు ఉదయం పడతావా ఇక?
డాడీ బయటకు పోతుందా?
పెసర.
బయటికి వెళ్తున్నాం, బయటికి వెళ్దాం పా.
మమ్మీ దోశ చేసి మన
ఓకే, బయటికి వెళ్ళి అవి తీసుకొస్తాం.